అసలు ఈరోజు సోషల్ మీడియానే ప్రధానం అయిపోయింది. ఎప్పుడైనా ఎవరైనా కూడా రోజుకు వాడు సెల్ ఫోను ఎన్ని గంటలు వాడుతున్నారు అని లెక్కలు తీస్తే నాలుగు, ఐదు, ఆరు, ఎనిమిది గంటల్లో ప్రధానంగా సోషల్ మీడియా పాత్రనే వాళ్ళు చూసింది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంతకుముందు మన వాళ్ళు కూడా చాలా చెప్పారు. ఇప్పుడు నేను కూడా గతంలో న్యూస్ ఏదైనా తీసుకోవాలంటే ఇంటికి పోగానే ఈటీవో లేకపోతే టీవీ నైన్ ఎన్టీవీ ఏదో పెట్టేవాళ్ళు. అసలు ఇప్పుడు టీవీ పెట్టడమే మానేం ఆగిపోయింది. అసలు టీవీ పెట్టడమే లేదు. సార్ కూడా ఒక మాట చెప్పారు, రేవంత్ రెడ్డి గారు నిన్న పన్నెండేళ్ళు ప్రకటిస్తే అది ఎవనికి లాభం, ఎవనికి నష్టం, ఎంత చెప్పిండు, ఎంత ఇచ్చిండు, ఎందుకు తక్కువ ఇస్తున్నాడు. అసలు ఇప్పుడు ఎవరైనా ఎడిటోరియల్ రాయాలంటే కూడా ఇది అన్నీ చూసి రాసిండా ఏమో కాడికి వచ్చే పరిస్థితి వచ్చింది. అంటే అంత బాగా డిజిటల్ మీడియా ఈరోజు ప్రతిదీ బయటికి ఇస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అంటే ఓపెన్ మైండ్గా, అంటే ప్రజల తరపు నుంచి ప్రజలకు కనబడేటటువంటి విషయాల నుంచి ప్రభుత్వం చెబుతున్నటువంటి గతంలో చెప్పినటువంటి వాగ్దానాల నేపథ్యంలో ఏది జరుగుతుంది, ఏది జరగట్లేదు, ఏది ప్రజలకు నష్టం అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా గ్రహించడం ద్వారా ఓపెన్ మైండ్గా రాస్తున్నటువంటి స్థితి ఈరోజు డిజిటల్ మైండ్కి వచ్చింది అనేటువంటిది ఈ సందర్భంగా మనం అందరం గుర్తించాలి. అంతేకాదు, కొత్త కొత్త ఆలోచనలు, ఒక కొత్త అనేక రకాలైనటువంటి మార్గదర్శకాలు, ఒక ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన విధానం. గతంలో మీడియా అంటే పదో పన్నెండో ఎన్నో కొన్ని ఉండేవి, అవి మాట్లాడేవి. ఇప్పుడు అట్లా కాదు, ఎవరికి వాళ్ళకు యూట్యూబ్ పెట్టుకునే అవకాశం ఉన్నది. ఇప్పుడు మనం కొంతమందిని పెట్టాం కాబట్టి మీడియా అని డిజిటల్ మీడియా అంటున్నాం, కానీ ఇప్పుడు నూట నలభై కోట్ల మందికి ఎవరికి వాడు యూట్యూబ్ పెట్టుకొని తన అభిప్రాయాన్ని చెప్పుకునేటటువంటి స్థితి ఈరోజు మనకు వచ్చింది. అందుకనే ఈ డిజిటల్ మీడియా ప్రాధాన్యత అనేటటువంటిది చాలా పెరిగిపోయిన పరిస్థితి ఉంది. మనోళ్ళు ప్రభుత్వాల్ని పడగొట్టాం, మళ్ళా పడగొడతాం, సమస్య అది కాదు. అట్టడుగు వర్గాల ప్రజల యొక్క దైనందిన సమస్యల విషయాల్ని బయటకు తీసుకురావడం అనేటువంటిదే డిజిటల్ మీడియా పాత్రగా ఉంటే మన హక్కుల సాధన కోసం ఆ ప్రజల యొక్క వెనక ఉండేటటువంటి చైతన్యం కానీ, వాళ్ళ బలం కానీ, వాళ్ళ ధైర్యం కానీ, వాళ్ళ దమ్ము కానీ మనకు వస్తునేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళకందరికీ ధనం ద్వారా దమ్ము ఉండొచ్చు, కానీ మనకు ధన బలం కంటే ప్రజా బలం ద్వారా దమ్ముంది అనేటటువంటి స్థితిని నెలకొల్పే బాధ్యత కూడా మన మీడియాకు ఉంటదనేటువంటిది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ క్రిటికల్ థింకింగ్ అనేటటువంటిది కూడా, అంటే గతంలో ఒకరు ఇద్దరు ఎవరినో పిలిచి వేదికల మీద పిలిచి మాట్లాడించే పరిస్థితి ఏదైనా ఉంటే అది మనం కూడా విని అమ్మో ఆ టైంకు వినాలే సార్ మాట్లాడతాడని. ఇప్పుడు అట్లా కాదు, ఎవరికి వాళ్ళుగా క్రిటికల్గా థింకింగ్ చేసి దాన్ని తమ వాయిస్గా అన్న కూడా చాలా విషయాలు చెప్పిండు. అంటే అనేక రకాలుగా సమాజం మొత్తం కూడా ఈరోజు ఉండేటటువంటి సృజనాత్మకమైన విషయాలు, ప్రతి మనిషి ఆలోచన కళారూపాల్లో కూడా నాట్లేస్తూ నాట్లేస్తూ పాడుతున్న పాట ఈరోజు వైరల్గా మారి లక్షల సంఖ్యలోకి వెళుతుందంటే అది ఆ ఆ మట్టిలో మాణిక్యం యొక్క పాత్రని డిజిటల్ మీడియా పైకి తీసుకొస్తుంది అనేటువంటిది మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవచ్చు. మనం ఎప్పుడైతే ప్రజల తరఫున నిలబడి పనిచేయడానికి ప్రజల సమస్యల్ని, అట్టడుగు వర్గాల సమస్యల్ని మనం ముందుకు తీసుకొస్తే ఆ ప్రజల యొక్క దన్ను అనేటువంటిది మనకు తప్పకుండా ఉంటది అనేటువంటిది కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా. అన్నట్టుగా మరి నిజంగా అన్ని రాస్తే మరి జైలుకు పోవడం ఇదంతా ఉన్నది. మన సారు ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏడవది నేను హామీ ఇస్తున్నా అన్నాడు, కానీ అసలు మేము లగచర్ల పోవాలంటే సీఎం ఆఫీసు, క్యాంప్ ఆఫీస్కు ఫోన్లు చేసి మీరు ఇప్పుడు అరెస్ట్ మమ్మల్ని పోనీయకపోతే రాష్ట్రం అంతా దిగ్బంధనం అవుతుంది, మొత్తం ఆందోళన చేస్తాం అంటే ఈ స్థాయిలో మాట్లాడితే తప్ప లగచర్లకు పోనటువంటి స్థితి. అంటే ఎంత దుర్మార్గం, దౌర్భాగ్యం అంటే అంటే మీడియాని అంటే అసలు విషయమే బయటికి రాకుండా చేసేటటువంటి స్థితి అనేటువంటిది అంటే ప్రజాస్వామ్య ప్రభుత్వంగా భావించి చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళు కూడా ఇట్లా చేయటం అనేటువంటిది, ఇది అణిచివేత అనేది, చట్టాలు మన మీద ప్రయోగించడం అనేది, ఇవన్నీ చాలా ఉన్నాయి. వీటికి కూడా మనం తట్టుకోవాలి, నిలబడాలి. అయితే ఇదే సందర్భంలో ట్రోలింగ్ జరగటం, అనేక రకాలైనటువంటి విద్వేషాలకి పూనుకోవటం, అనేక రకాలైనటువంటి అనారోగ్య విషయాలను కూడా ప్రచారం, ఇవన్నీ కూడా కొనసాగుతుంది. దీన్ని కూడా మనం చూస్తూనే మనం ఆరోగ్యకరమైనటువంటి మంచి విషయంతో కూడుకున్నటువంటి ప్రజల సమస్యల్ని ముందుకు తీసుకువెళితే తప్పకుండా మన డిజిటల్ మీడియా వెనకాల మన యూనియన్ ఏదైతే జర్నలిస్ట్ యూనియన్ కోరుకుంటుందో దానికి ప్రజలందరి కూడా వంతు సహకారం అనేటువంటిది మనకుంటది. ఆ వైపుగా ఏది జరిగినా మా సిపిఐఎంఎల్ మాస్ లైన్ తరఫున కూడా మీకు అండగా నిలబడతామని కోరుతూ నేను సెలవు తీసుకుంటాను.